తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు సుభాష్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రీసెంట్గా తమిళనాడులో ఒక చేప, దాన్ని ప్రళయ చేప అంటున్నారు, బయటికి వచ్చింది.
ఆ!
దాన్ని చూసిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు.
ఆ!
ఇలాంటి అంటే సముద్రం లోతుల్లో ఉండేటువంటి ఇటువంటి చేపలు బయటికి రావడాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇక్కడ ఎప్పుడైతే ఈ యొక్క సృష్టిలో భూకంపాలు, సునామీలు లేదా ప్రళయాలు ఏదైనా వచ్చినప్పుడు కొన్ని కొన్ని సంకేతాలు రావడం జరుగుతుంది. ఏదైతే వచ్చేటప్పుడు ఇలాంటి సంకేతాలు ఎలా వస్తాయనంటే, ఎప్పుడైతే ఈ యొక్క తమిళనాడులో వచ్చినటువంటి ప్రళయ చేప అనేటటువంటి ఎందుకు వచ్చిందంటే, సముద్రపు చాలా లోతులో ఉండేటటువంటి చేపలు ఇవన్నీ కూడా.
వచ్చే ముందు అవును.
ఇది చాలా అంటే ఒక లబ్బర్లా ఎలాగైతే సాగుతుందో అలా ఉన్నటువంటి చేప. ఇది వెండి రంగులో ఉండేటటువంటి చేపగా, అంటే ఎండ తాకిడి పడితే ఇది ఒక వెండి ఎలాగైతే మెరుస్తూ ఉంటుందో అలా మెరిసేటటువంటి చేప ఇది. ఇది చాలా ఇది అంటే ఇలాంటివి దొరకడము, బయటపడడం చాలా అరుదు. అవి ఒకవేళ దొరికాయి, అవి సముద్ర తీరానికి వచ్చాయి, బయటపడ్డాయి అని అంటే అవి తప్పకుండా ప్రళయానికి దారి తీసేటటువంటి సూచనలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయని అది ముందుగానే సూచించేటటువంటి. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్న భూకంపాలు వచ్చేటప్పుడు మొట్టమొదటిగా ఈ యొక్క సముద్ర గర్భంలో ఉన్నటువంటి భూమి కంపిస్తుంది. కంపించినప్పుడు అది ఏమవుతుంది అని అంటే కనుక ఈ చేపలు అనేటటువంటివి అవి భూమి లోతులు అడుగు భాగంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటకు రావడము, లేదా అవి సముద్ర తీర మట్టానికి రావడము, ఇలా వలలో ఇరుక్కోవడం, ఇలాంటివి చాలా మట్టుకు జరుగుతుంది.
ఉంటాయి.
ఎప్పుడైతే అది భూమికి తాకిడి అంటే భూమి పైన రావడం జరిగిందో అప్పుడు తప్పకుండా ఏదో ఒక భూకంపము, సునామీ లేదా ప్రళయము ఇలాంటివి వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయని సంకేతంగా ఇవి భావిస్తూ ఉంటారు. ఇవి ఎక్కువగా ఈ మధ్యకాలంలో మీరు గతంలో చూసుకున్నది రెండు వేల పదకొండులో జపాన్లో ఇలాంటి చేప ఒకటి రావడం జరిగింది. అది వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇలాంటి భూకంపము, సునామీ లాంటి ఒక ప్రళయం రావడం జరిగింది.
ఓ
అంటే అప్పుడు చాలామంది ఏం విశ్వసించారంటే, అంటే ఇలాంటి అరుదైనటువంటి ఈ మత్స్యం ఏదైతే ఉంటుందో ఇది భూమి మీదకి రావడం వల్ల ఏదో ఒక ప్రళయం రాబోతుంది అని సూచికగా ఇలాంటి ఒక నియమం అనేటటువంటిది ఏర్పడింది. ఇప్పుడు కూడా తమిళనాడులో దొరికినటువంటి ఈ చేప మళ్ళీ భూమి మీదకి రావడం వల్ల తప్పకుండా దీనివల్ల విపత్తులు జరుగుతాయి అని శాస్త్రం చెప్తుందమ్మా. గతంలో కూడా మనం కొన్ని కొన్ని అనుకున్నాము, ఎప్పుడైతే షష్టగ్రహ కూటం వచ్చిందో ప్రళయాలు జరుగుతాయి అని చెప్పేసి అనుకున్నాము.
అవును,
అలాగే భూమి మీద విపత్తులు జరుగుతాయి, సునామీ లాంటివి వస్తాయని చెప్పి గతంలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అలాంటి ఒక సూచనే మళ్ళీ బయటపడింది. దీని గురించి వంగ గారు కూడా ఆరు నెలల క్రిందటే తన యొక్క బుక్లో కూడా రాసుకోవడం జరిగింది.
వంగబాబా.
వంగబాబా గారు తన యొక్క గ్రంథంలో రాసుకోవడం జరిగింది. అలాంటి సూచనే మళ్ళీ ఇప్పుడు జరగడం జరిగింది అంటే తప్పకుండా ఇది ప్రళయానికి దారి తీసేటటువంటి సంకేతంగా భావించుకోవచ్చు. ఎన్నో ఎన్నో రకాలైనటువంటి ఈ అరుదైనటువంటి చేపలు భూమి మీదకి రావడం కూడా చాలా కష్టం. ఇప్పుడు ప్రళయ చేప ఏ రకంగానైతే ఉంటుందో అలాగే కూర్మం కూడా ఉంటుంది. ప్రళయ కూర్మము, ప్రళయ కూర్మము అని అంటాము.
ప్రళయ తాబేలు.
ఇది మామూలుగా ప్రళయము వేరే, మహాప్రళయం వేరే. మహా ఇప్పుడు ఈ వచ్చేటటువంటి ఈ యొక్క ఈ చేప ఏదైతే దొరికిందో ఈ యొక్క చేప దొరకడము మహాప్రళయానికి దారితీస్తుంది. అలాగే ఇంకొక కూర్మము కూడా ఉంటుంది. అంటే ఈ యొక్క తాబేలు లాంటి కూర్మము, అది కూడా మహాకూర్మము అని చెప్పేసి ఉంటుంది, మహాప్రళయ కూర్మము అని చెప్పేసి ఉంటుంది. అది సముద్రములో అది అసలు ఎవరి కంటికి కనిపించినటువంటి కూర్మము, దాని వయస్సు కూడా ఎవరు కూడా గుర్తించలేనటువంటి కూర్మము. ఎప్పుడు మనకు కృతయుగంలో క్షీరసాగర మదనం జరిగేటప్పుడు ఆ స్వామివారు కూర్మ అవతారాన్ని దాల్చారని చెప్తూ ఉంటారు కదా.
అవును.
ఇలాంటి మత్స్య పురాణంలో కూడా కొన్ని సంఘటనలు మనకు చదివితే గనక అర్థమవుతుంది. అంటే మహాప్రళయ కూర్మం కూడా ఒకటి సముద్రంలో దాగి ఉంది, అది వచ్చినప్పుడు ఈ భూమి అంతరించిపోయి కొత్త యుగానికి దారి తీస్తుంది అనేటటువంటి సూచనలు కూడా మనకు పురాణ గ్రంథాలలో ఇప్పటికీ కూడా లిఖితపూర్వకంగా రాసినటువంటి సంకేతాలు చాలా ఉన్నాయి. సంకేతాలు అంటే అర్థం ఏంటి? ఏదైనా అరుదైనటువంటి ఒక వస్తువు కానీ, అరుదైనటువంటి ఇలాంటి చేపలు కానివ్వండి బయటకు రావడం వల్ల తప్పకుండా మనకు ఒక ప్రళయానికి దారి తీస్తుంది అని సంకేతంగా ఇవి భావన చేసుకుంటారమ్మా.
అంటే ఇవి బయటపడితే ప్రళయానికి దారి తీస్తుందని సంకేతం అని మీరు తెలియజేస్తున్నారు.
తప్పకుండా. అవునండి. అవును.
అంటే అంటే ఇంకో రకంగా ఏ విధంగా చూడొచ్చు? ఒకవేళ భూతాపం పెరిగిపోవడం వల్ల కూడా ఇలాంటివి జరుగుతాయని మనం అనుకోవచ్చు అంటారా?
తప్పకుండా ప్రళయం ఇప్పుడు సృష్టిలో జరిగేటటువంటి ప్రతి ఒక్క దానికి కార్యకారణ సంబంధం లేకుండా ఏదీ జరగదు. గ్రహాల యొక్క గమనం ఏ రకంగానైతే మనకు సంకేతాలు అనేటటువంటి పంపించడం జరుగుతుందో అది భూమి మీద ప్రళయ తాండవం చేసి ఇలాంటి సంకేతాలు మనకు కనిపించేలా చేస్తుంది. అలా సంకేతాలు కనిపించినప్పుడు ఏమవుతుంది, దీనివల్ల మనకు ఇప్పుడు కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే జరగబోయేటటువంటి మన సిక్స్త్ సెన్స్ ఏదో ఒక రూపకంగా హింట్ ఇస్తూ ఉంటుంది.
అవును.
అది పశుపక్షాదుల రూపంలో కావచ్చు, ఇంకా మనుషుల రూపంలో, ఏదైనా ఒక రూపంలో మనకి హింట్ వస్తూ ఉంటుంది. అంటే అప్పటికి మనకు చెప్తుంది ఏదో చెడు సంఘటన జరిగేటి ఉంది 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 అని.
జరుగుతుంది అని.
అలాగే దీంట్లో కూడా ఏమవుతుంది అంటే ఈ ప్రళయ చేప అనేటటువంటి బయట పడడం వల్ల తప్పకుండా దీని యొక్క పరిణామం తీవ్రంగా ఎదుర్కొనేటటువంటి సమస్యలు కూడా భవిష్యత్తులో జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంకా రాబోయే మూడు నెలల్లో తప్పకుండా మన యొక్క ఈ యొక్క భారతదేశానికి ఒక ముప్పు అనేటటువంటి తప్పకుండా జరిగేటటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ మనం గతంలో భారత్ పాక్ మధ్య యుద్ధం జరిగింది, తర్వాత ఉక్రెయిన్ వచ్చింది, తర్వాత రష్యా, జపాన్, ఇలాంటి ఒకటి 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 ఎలాగైతే ప్రారంభమవుతున్నాయో మళ్ళీ ప్రళయం కూడా అలాగే ప్రారంభమయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
యుద్ధం. అవును. అవును.
మన గతంలో రెండు వేల పన్నెండులో యుగాంతం అనేటటువంటి ఒక సినిమా వచ్చింది.
అవును. అప్పుడే యుగాంతం జరుగుతుంది అని అనుకున్నారు.
యుగ అప్పుడే యుగాంతం జరిగిపోతుంది, అయిపోతుంది అని చాలామంది భయపడిపోయారు.
అవును.
అంటే దీని యొక్క సంకేతాలు ఎలా ఉంటాయి అని అంటే కనుక ఏదైనా మనకు ఇలాంటివి బయటపడినప్పుడు తప్పకుండా జరిగేటటువంటి సూచనలు కనిపిస్తాయి. మరో మూడు నెలల్లో తప్పకుండా భారతదేశానికి మరొక ముప్పు పొంచి ఉంది. అంటే ఇది దీనివల్ల అని కాదు, అది గ్రహ సంచారం వల్ల జరిగేటటువంటి సూచన. ఇది కూడా బయటపడింది కాబట్టి ఇది కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు.
ఒక సంకేతం.
ఎందుకంటే రెండు వేల పదకొండులో అది జపాన్లో బయటపడ్డప్పుడు ఒక ప్రళయం అనేటటువంటిది రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ ఇది బయటపడింది. మళ్ళీ దీని యొక్క పరిణామం అనేటటువంటిది ఏ రకంగా మనకు భూకంపం వస్తుందా, సునామీ వస్తుందా అనేటటువంటిది వేచి చూడాల్సిందే తప్ప అది ప్రకృతి అనేట నిర్ణయించడం జరుగుతుందమ్మా. ఎలాగైతే మనిషి పుట్టుక నిజమో చావు కూడా అదే రకమైనటువంటి నిజం.
అంతే.
ప్రకృతిలో జరిగేటటువంటి వైపరీత్యాలు ఇలాంటి భూకంపాలు, సునామీలు అనేటటువంటివి ఆపడం ఎవరి తరం కాదు. అది ప్రకృతిలో జరిగేటటువంటి మార్పుకి ఒక కారణం అవుతుందే తప్ప ఇలాంటివి వస్తూ ఉంటాయి, పోతుంటాయి. ప్రకృతిలో జరిగేటటువంటి మార్పుకి సమాధానం జరుగుతుంది. అంటే మనకు ముందుగానే భగవంతుడు కొన్ని కొన్ని సంకేతాలు ఇచ్చినప్పుడు మనం అలర్ట్గా ఉండడం, మనం జాగ్రత్త తీసుకోవడం యొక్క అర్థమే తప్ప దీంట్లో ఇదేదో చాలామంది ఏమనుకుంటారంటే ఇలాంటివి భయపెట్టడానికి చెప్తున్నారు లేదా బాధ పెట్టడానికి చెప్తున్నారు, ఇలాంటివి ఏమీ జరగవు అని చెప్పి చాలామంది కొట్టి పారేస్తూ ఉంటారు. మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి జరగవు కాబట్టి చాలామంది దీన్ని లైట్గా తీసుకుంటారు. ఈ మనం మాట్లాడుకున్న తర్వాత ఒక వారం పది రోజులకో పది రోజులకో లేదా ఒక నెల తర్వాత జరిగిన తర్వాత అప్పుడు ముందే చెప్తే బాగుండేది కదా, మేము జాగ్రత్త తీసుకునే వాళ్ళము అని చెప్పి అప్పుడు దాని గురించి ఆలోచన చేయడం మొదలు పెడతారు.
అదే.
భవి గతంలో కూడా చాలా వీడియోలు చేసాం, ఇట్లాంటి భూకంపాలు వస్తాయి, ప్రళయాలు వస్తాయి, జన నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది అని చెప్పేసి ఎవరూ పట్టించుకోలేదు. ఎప్పుడైతే ఫ్లైట్ ప్రమాదం జరిగిందో అప్పుడు పట్టించుకోవడం మొదలుపెట్టారు. మళ్ళీ ఎక్కడైతే మన బ్యాంకాక్లో సునామీ వచ్చిందో అప్పుడు జ పట్టించుకోవడం మొదలుపెట్టారు. మళ్ళీ ఇలాంటి నష్టాలు తప్పకుండా జరిగేటటువంటి సూచనలు మళ్ళీ భవిష్యత్తు కాలంలో రాబోతున్నాయి. ఇప్పటి నుండే ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి. దీని యొక్క ప్రభావము సునామీ రూపంలో వస్తుందా లేదా భూకంపం రూపంలో వస్తుందా, వ్యాధి రూపంలో వస్తుంది. ఆల్రెడీ కరోనా అనేటటువంటి ప్రారంభం అయ్యింది, దాని యొక్క సంకేతాలు ఇంకా మనకు కనిపిస్తూ ఉన్నాయి. దీని యొక్క విపత్తు ఏ రకంగా వస్తుంది అనేటటువంటిది భగవంతుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. తప్పకుండా విపత్తు అయితే జరిగి తీరుతుందమ్మా.
రైట్, ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
శ్రీమాత.
సో చూస్తున్నారు కదండి, గురువు గారు తెలియజేస్తున్నారు ప్రళయ చాప దర్శనం ఏదైతే భూగర్భం లోపల మనకి సముద్రం లోపల ఉండేటువంటి ఇటువంటి చేపలు బయటపడడం వల్ల అంటే ప్రళయానికి సంకేతమే అని చెప్పి గురుగారు కూడా తెలియజేస్తున్నారు. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.